ఇప్పుడు నేను జున్ను పాలతో జున్ను చూపి చేసి చూపించబోతున్నాను. ఇవి రెండు లీటర్లు జున్ను పాలు. అంటే అన్నీ ఒక్కసారి ఇచ్చిన జున్ను పాలు కాదు అవి. ఫస్ట్ సారి, రెండోసారి, మూడోసారి అన్నీ కలిపితే రెండు లీటర్లు అయినాయి. ఆ రెండు లీటర్లకి ఒకటిన్నర లీటరు మామూలు పాలు కలుపుతున్నాను. మామూలుగా ఒక మొదటి పాలైతే ఒకటికి రెండు పాలు పోసుకోవాలి. ఇవి రెండో పూట మూడో పూట కూడా కలిసినాయి కాబట్టి నేను మామూలు పాలు తగ్గించి తీసుకుంటున్నాను. ఒక్కసారికి వచ్చే పాలు జున్ను మా పిల్లలందరికీ సాలదు కాబట్టి అందుకు నేను ఎట్లా ఈ విధంగా అన్నీ కలిపి చేస్తున్నాను. ఈ దీంట్లోకి ఈ రెండు లీటర్ల జున్ను జున్ను పాలు, ఒకటిన్నర లీటర్ మామూలు పాలకి కేజీ బెల్లం పట్టింది నాకు. కేజీ బెల్లం వేశాను. అంటే మేము తినే స్వీట్కి అది సరిపోయింది. తక్కువ ఎక్కువ తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. దా బెల్లం అంతా నలగొట్టుకొని పాలల్లో వేసుకొని బాగా కరగబెట్టుకోవాలి దాన్ని. అంటే ముందుగానే కనుక కరగబెట్టుకోవాలి, పొయ్యి మీద పెట్టకూడదు. కాసేపు కరగబెట్టుకుంటే బెల్లం అంతా కరిగిపోతుంది. ఈ జున్ను పాలు ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు నెలలు అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు, బాగుంటాయి, మళ్ళీ అయినా చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక ముప్పై దాకా యాలకులు తీసుకున్నాను. యాలకుల పొడి నేను అప్పటికప్పుడే దంచి చేసుకుంటాను, ఎందులో వేయాల్సినా కూడా. ముందుగా దంచి పెట్టుకునింది అంత వాసన ఉండదు, అందుకని అప్పటికప్పుడు దంచుకుంటాను. ముప్పై యాలకులు తీసుకొని ఇట్లా చిన్న రోట్లో వేసుకొని పొడిలాగా నలగొట్టుకోవాలి. మిక్సీలో అయినా వేసుకుని పొడి చేసుకోవచ్చు. నేను ఇట్లా ఇట్లా దంచింది బాగుంటుందని ఇట్లా దంచుతాను. పాలు బెల్లం బాగా కరిగిపోయింది చూడండి, ఎక్కడన్నా ఒక గడ్డ కనిపిస్తుంది, బాగా కరిగిపోయినాయి. ఈ పాలని బెల్లంలో నలకలు ఉంటాయి కాబట్టి ఒక స్ట్రైనర్ తీసుకొని పాలని వడకట్టుకోవాలి. ఆ స్ట్రైనర్లో కొంచెం గడ్డగడ్డగా వస్తుంది, ఏమిటిదో అనుకునేరు. నేను పాలు జున్ను పాలు జనుము ఈనిన పాటిని జున్ను తయారు చేయలేదు నేను. మా పిల్లలందరూ రావాలని చెప్పి నేను ఒక కొద్ది రోజులు స్టోర్ చేశాను. అందుకు అది కింద ఫ్రిడ్జ్లోనే పెట్టబెట్టి పాల పైన మేగడలాగా కట్టింది, అది అట్లా కనిపిస్తుంది చూడండి. బెల్లం అంతా కరిగిపోయి అడుగున నలకలై నిలిచిపోయినాయి. పాలంతా బాగా వడకట్టుకేసుకున్న తర్వాత దాంట్లోకి ముందుగా దంచి పెట్టుకున్న యాలకు పొడి, పొడి మెత్తగా అయినా చేసుకోవచ్చు, కొంచెం బరకగా ఉన్నా కూడా బాగుంటుంది. నాకు బరకగా ఉంటే ఇష్టం యాలకు పొడి, అందుకు కొంచెం బరకగా వేసాను.
దీంట్లోకి మిరియాల పొడి, మిరియాల పొడి మాత్రం నేను ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటాను, కూరలన్నింటిలో వేస్తాను కాబట్టి ఒక స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల ఎను జున్ను పాలు వాతం అని చెప్పి అంటారు పెద్దవాళ్ళు. ఆ బెల్లము జు మిరియాల పొడి వల్ల వాతం తగ్గిస్తాయని అంటారు. అందుకని మిరియాల పొడి వేస్తారు జున్ను పాలల్లోనూ. దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది సొంటి కూడా వేసుకుంటారు. నాకు సొంటి వేయడం ఇష్టం ఉండదు. యాలక పొడి మిరియాల పొడి మాత్రమే వేస్తాను నేను. ఆ మిరియాల పొడి యాలక పొడి అంతా గడ్డగట్టకుండా బాగా కలిసేటట్టు పాలల్లో బాగా కలుపుకోవాలి దాన్ని. వీటి వల్ల టేస్టు స్మెల్ సూపర్గా ఉంటుంది. యాలక పొడి మిరియాల పొడి వేస్తాను. బాగా కలిపేసుకొని అడుక్కు తేరుకుంటుంది అంతా యాలక పొడి. అట్లా ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి అడుగున ఏదన్నా ఒక రింగ్ కానీ ప్లేట్ లాంటిది కానీ పెట్టుకొని ఒక లీటర్ దాకా, లీటర్ ఇది పెద్ద కుక్కర్ కాబట్టి నేను ఒక ముప్పావు లీటర్ వరకు నీళ్లు పోసాను అడుగున జున్ను ఉడకడానికి. ఇడ్లీ కుక్కర్లో అయినా పెట్టి ఇడ్లీ పాత్రలో అయినా కూడా పెట్టి చేసుకోవచ్చు, మామూలు పాత్రలో అయినా కూడా పెట్టి చేసుకోవచ్చు. సేమ్ ఇదే ఇట్లాగే అడుగున నీళ్లు పోసుకొని జున్ను పాలు గిన్నె దాంట్లో పెట్టుకుని దానిపైన మూత పెట్టుకోవాలి. లేకపోతే ఆవిరి నీళ్ళన్నీ ఆ జున్నులోకి దిగుతాయి. కుక్కర్కి గ్యాస్ కట్ పెట్టుకోవాలి, వెయిట్ పెట్టకూడదు, విజిల్ రా రానవసరం లేదు. ఒక ముప్పై నిమిషాలు టైం పెట్టుకుని చూసుకుంటే జున్ను ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని ముప్పై నిమిషాల దాకా జున్ను ఉడికించుకున్నాను. చూడండి, జున్ను ఉడికిపోయింది. ఇది ఉడికిందా లేదా అని తెలుసుకునేదానికి ఒక చాక్ కానీ లేదా ఏదన్నా స్పూన్ లాంటిది కానీ తీసుకొని దాంట్లో గుచ్చి చూస్తే కత్తికి చాక్కి ఏమి అంటుకోకుండా వస్తే జున్ను ఉడికిపోయినట్టు. కొంచెం ఏదన్నా పాలలాగా అంటుకుంటే ఇంకొక పది నిమిషాల సేపు జున్ను ఉడికించుకుంటే సరిపోతుంది. నేను పెట్టిన టయానికి జున్ను బాగా ఉడికిపోయింది. చూడండి, కత్తికి ఏమీ అంటుకోలేదు, బాగా గట్టిగా ఉడికిపోయింది జున్ను. ప్లేట్లో తీసి పెట్టాను. చూడండి ఎంత బాగుందో జున్ను. చూస్తా అంటే నేను నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. ఏదైనా అప్పుడప్పుడు దొరుకుతాయి కానీ గేదె ఇచ్చిన జున్ను పాలు మాత్రం ఎప్పుడో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఒకసారే దొరికేది. అవి దొరికినప్పుడు ఖచ్చితంగా ఈ జున్ను అందరూ తినాలి తప్పకుండాను. కేకులాగా చాలా బాగుంది జున్ను. పాలు మరీ ఎక్కువైనా జున్ను బాగోదు, మరీ తక్కువైనా బాగోదు. తక్కువైతే గట్టిగా అయిపోతుంది, ఎక్కువైతేనేమో పల్చగా జల్లీలాగా కదులుతూ ఉంటుంది, బాగోదు. ఇది కరెక్ట్గా సరిపోయింది నేను పెట్టిన కొలత. జున్ను చాలా బాగా వచ్చింది. మా పిల్లలందరూ చాలా ఇష్టంగా తిన్నారు ఈ జున్నుని. చూడండి, చేత్తో పట్టుకుంటే మెత్తగా స్మూత్గా ఉంది, గట్టిగాను లేదు జల్లీలాగాను లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది జున్ను. ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి.